గుంటూరు రిజిస్టర్ కార్యాలయంలో "రెడ్ మార్క్ ఉన్న భూముల్ని అమ్మకూడదు, కొనకూడదు, కట్టకూడదు. గుంటూరులో స్థానిక సంగడిగుంట ఐపీటీ కాలనీ పదిహేనవ డివిజన్ కిడాంబి నగర్ లోని వినాయకుడి గుడి వద్ద ఉన్న భూములు మరియు పుట్టపర్తి సాయిబాబా ట్రస్ట్ వద్ద గల భూములు పది పది నుండి పది ఎనభై రెండు మరియు పదకొండు ఎనభై నుండి పదకొండు తొంభై ఉన్న భూమి దాదాపు నాలుగు ఎకరాల అరవై రెండు సెంట్ల భూమి రిజిస్టర్ కార్యాలయంలో ఉన్న భూముల్ని అమ్మకూడదు, కొనకూడదు అని, ఎలాంటి ఇల్లు కట్టకూడదని దేవాదాయ శాఖ అధికారులు కోర్టుకు తెలిపారు. గుంటూరు కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అధికారులు మామూలు మత్తులో పర్మిషన్ లేకుండా వారి అండదండలతో ప్లానింగ్ లేకుండానే ఇక్కడ మొదలు పెట్టారు. తక్షణమే నగరపాలక సంస్థ కమిషనర్ ఈ కట్టడాలను ఆపి టౌన్ ప్లానింగ్ సంస్థ అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానిక నివాస ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
పేరు విశ్వల సాయి, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే ఏదో రూపంలో వచ్చి ఆయన కరుణిస్తాడు. కానీ ఇక్కడ గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో సిపి రాంబాబు గారు, లక్ష్మణ్ స్వామి గారు ఇక్కడ వీళ్ళు కరుణిస్తేనే బిల్డింగులు లెగుస్తాయి, లేకపోతే కూలిపోతాయి. ఎందుకంటే వీళ్ళ హుండీ నిండాల, హుండీ అవినీతి ప్రయోగం బాగా అయిపోయింది. పాలకులు పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. ఈ యొక్క అవినీతిపై నగర ప్రజలు కూడా ఉక్కుపాదం మోపాలి. డబ్బు మాయం, డబ్బులు బాగా అవినీతి పాల్పడి అలవాటు పడి ఉండారు. కాబట్టి ప్రతి ఒక్క నగర ప్రజలు కూడా, అందరూ కూడా, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ యొక్క అవినీతిపై మీరు స్పందించి అధికారులకి తగిన బుద్ధి చెప్పాలి. ఈ అవినీతిపై పాల్ప పాల్పడుతున్న వాళ్ళందరినీ కూడా శిక్ష పడే విధంగా అందరూ కూడా ఆలోచించి ఈ అవినీతిని తొలగించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.